ఒంటరి మహిళ అయిన పొలిశెట్టి సరస్వతిని మోసం చేసి ఆమె ఆస్తిని కాజేసిన A.S.I మల్లేశ్వరిని, అలాగే పొలిశెట్టి సరస్వతి భర్త పొలిశెట్టి నాగపుల్లయ్య పేరు మీద ఉన్న అడంగల్ 1B pass పుస్తకాలు, ఆన్లైన్ రెవెన్యూ రికార్డులు అన్ని మల్లేశ్వరి కుటుంబ సభ్యుల పేరు మీద మార్చిన మహానంది మండలం తిమ్మాపూర్ గ్రామ వీఆర్ఓ నరేందర్ రెడ్డిలను తక్షణమే సస్పెండ్ చేయాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరి డిమాండ్ చేశారు. వివరాల్లోకి వెళితే A.S.I మల్లేశ్వరి ఆమె భర్త పొలిశెట్టి శ్రీనివాసులతో కలిసి చనిపోయిన తన బావ పొలిశెట్టి నాగపుల్లయ్య ఆస్తిని కాజేసే దురుద్దేశంతో కుట్ర పన్ని మోసపూరితంగా తప్పుడు వీలునామా డాక్యుమెంట్లు సృష్టించి ఫోర్జరీ సంతకాలు చేయించి తప్పుడు దారిలో తన భర్త పిల్లల పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేయించుకుని సొంత తోడికోడలు పొలిశెట్టి సరస్వతిని మోసం చేసింది. అంతేకాక పొలిశెట్టి నాగపుల్లయ్య, అతని తమ్ముడు పొలిశెట్టి శ్రీనివాసులు కలిసి నంద్యాల నందలి ఎన్జీఓ కాలనీలో చెరో ఫ్లాట్ కొనుగోలు చేయడం జరిగింది. నాగపుల్లయ్య ఇల్లు కట్టించుకోవాలని 1 ఎకరం పొలం అమ్మి డబ్బులు పెట్టుకోవడం జరిగింది. అనారోగ్యంతో 2020లో నాగపుల్లయ్య మరణించారు. నాగపుల్లయ్యకు సంతానం లేదు. ఇది అదునుగా భావించిన నాగపుల్లయ్య తమ్ముడు శ్రీనివాసులు, అతని భార్య A.S.I మల్లేశ్వరిలు కలిసి నాగపుల్లయ్య ఆస్తిని అతని భార్య సరస్వతికి తెలియకుండా కాజేసే దురుద్దేశంతో తప్పుడు వీలునామా డాక్యుమెంట్ సృష్టించి నాగపుల్లయ్య సంతకాన్ని ఫోర్జరీ చేసి
A.S.I మల్లేశ్వర్ని వెంటనే సస్పెండ్ చేయాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక డిమాండ్ చేస్తా ఉంది. ఎందుకంటే నంద్యాల జిల్లా మహానంది మండలం తిమ్మాపురం గ్రామానికి చెందినటువంటి పొలిశెట్టి సరస్వతికి సొంత మరిది భార్య మల్లేశ్వరి. సరస్వతి భర్త నాగపుల్లయ్య 2020లో అనారోగ్యంతో మరణించడం జరిగింది. అయితే నాగపుల్లయ్య మరణించిన వెంటనే సంతానం లేకపోవడం వలన, పిల్లలు లేకపోవడం వలన వీళ్ళకి నిన్ను మేము చూసుకుంటామని చెప్పేసి దగ్గర పెట్టుకొని మంచిగా మాట్లాడుతూ మొత్తం ఆమె ఆస్తినంతా కూడా ఏమేమి ఉన్నాయని ఎంక్వైరీ చేసుకొని మొత్తం ఒక వీలునామా, ఫేక్ వీలునామా రాయడం జరిగింది. ఎందుకంటున్నానంటే వీలునామా వాళ్ళు ఏదైతే డాక్యుమెంట్ చూపిస్తున్నారో ఆ డాక్యుమెంటు వాళ్ళ పేరు మీద లేదు అని చెప్పేసి నంద్యాల రిజిస్టర్ ఆఫీసర్ ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు అది క్రియేట్ చేసిన డాక్యుమెంట్ తెచ్చి భర్త ఉన్నప్పుడు రాసినట్లు ఒక వీలునామా రాసి ఆమె భర్త సంతకాన్ని ఫోర్జరీ చేసి నాగపుల్లయ్య చేసినాడు అని వీలునామా నా అన్న, మా అన్న నాకు ఇచ్చినారు ఆస్తి అంతా, ఆమె తదనంతరం నాకు ఆస్తి అని చెప్పేసి ఒక వీలునామా ఫేకుది రాసుకోవడం జరిగింది. నేను శ్రీనివాసుల్ని అడుగుతా ఉన్నా డైరెక్ట్ గా పొలిశెట్టి శ్రీనివాసుల్ని, నువ్వు తప్పుడు వీలునామా రాసుకున్నా, ఫేక్ వీలునామా రాసుకున్నా, ఆ వీలునామాలో నువ్వు రాసినదే ఈమె తదనంతరము, మా వదిన తదనంతరం అని చెప్పి రాసుకున్నావు కదా, ఆమెకు మిత హక్కులు కల్పించినావు కదా నువ్వు రాసిన దొంగ వీలునామాలో. ఆ మిత హక్కుల ప్రకారము ఆమె తదనంతరం కదా నీకు రావాల్సింది ఆస్తి. ఆమె తదనంతరం ఆస్తి రాసుకొని ఆమె బతుకుండగానే ఆమె ఆస్తిని నీ కొడుకు పేరు మీద, నీ బిడ్డ పేరు మీద, నీ పేరు మీద, నీ భార్యను సాక్షిగా పెట్టుకొని ఎట్లా రిజిస్టర్ చేయించుకుంటావు? ఇది మోసం కాదా అని అడుగుతా ఉన్నా. మోసం కాదా అని నేను అడుగుతా ఉన్నా పోలిశెట్టి శ్రీనివాసుల్ని. అంటే నీ మోసంలో నీ భార్య భాగస్వామి, లేకపోతే నీ భార్య మల్లేశ్వరి మొత్తం సూత్రధార ఈ మోసానికి, ఈ కుట్రకి అని నేను అడుగుతా ఉన్నా. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాను నేను, ఏఎస్ఐని, నేను ఏం చేసినా అడిగే దిక్కు లేదు నాకు, అడిగేది ఎవరు అని చెప్పేసి నీ ఇష్టానుసారంగా చేసినావా అని నేను మల్లేశ్వరిని కూడా అడుగుతా ఉన్నా. అంటే భర్త చనిపోయి ఆమె బాధలు ఆమె ఉంటే ఆమెకు మాయ మాటలు చెప్పి ఆమెను దగ్గరికి తీసుకొని ఆమె భర్త ఆస్తినంతా కూడా ఆమెకు రానియకుండా మీరు కబ్జా చేసుకొని, మీరు రిజిస్టర్లు చేసుకొని ఆమె ఇంట్లో కూడా ఆమెను ఉండనీయకుండా ఈరోజు బయటికి దొబ్బినారు అంటే ఇంతకన్నా పెద్ద మోసం ఇంకోటి ఉంటుందా? మొత్తం డాక్యుమెంట్లు ఉన్నాయి, డాక్యుమెంట్ల ప్రకారమే నేను మాట్లాడుతున్నా. నేను చేస్తున్నది ఆరోపణ కాదు, వాస్తవం. మల్లేశ్వరిని వెంటనే సస్పెండ్ చేస్తే ఈ డాక్యుమెంట్స్ అంతా కూడా వెరిఫై చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆమె చేసిన మోసము, ఆమె భర్త కలిసి చేసిన మోసం ఏంది అనేది బయటకు వస్తుంది, స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి మహానంది మండలం ఎస్ఐ గారికి, మా సిఐ గారికి తెలిసే విషయాలన్నీ కూడా. ఎందుకు ఆమె మీద ఇంకా చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా ఉన్నారు అని అడుగుతా ఉన్నా నేను. సొంత కుటుంబ సభ్యురాలే శ్రీనివాసులకు సొంత అన్న భార్య వదినను మోసం చేసి ఈరోజు రూపాయి చేతిలో లేకుండా ఆమె డబ్బులన్నీ, అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ వాడి ఆమె డబ్బులతోనే ఇల్లు కట్టి అందులో నీ ఇల్లు కూడా కలిపి రెండు స్థలాలు, ఆమె స్థలం నీ స్థలము కలిపి కట్టించుకొని ఒకటే ఇల్లు కట్టించుకొని ఈ రోజు ఇల్లు నాదే అని చెప్పేసి ఆమెను బయటికి దొబ్బి నువ్వు బాడిగలకు ఇచ్చుకొని తింటున్నావు. అసలు ఏం ఉద్యోగం చేస్తున్నారు? పోలీస్ డిపార్ట్మెంట్ లో కోట్ల విలువైన ఇల్లు నువ్వు ఎట్లా కట్టించావు మల్లేశ్వరి? నేను అడుగుతా ఉన్నాను మహిళా సంఘంగా. నిజంగా ఇప్పటికైనా కూడా నంద్యాల జిల్లా ఎస్పీ గారు స్పందించి సరస్వతికి న్యాయం చేయాలా? తక్షణమే మల్లేశ్వరి మీద, ఆమె భర్త మీద చీటింగ్ కేసు నమోదు చేసి ఆమెను సస్పెండ్ చేసి విచారణ చేపట్టాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మా మహిళా ఐక్య వేదిక నంద్యాల జిల్లా అధ్యక్షురాలు, మా రాష్ట్ర అధ్యక్షురాలు కలిసి సరస్వతిని తీసుకొని జిల్లా ఎస్పీ గారికి మొన్న పీజీఆర్ఎస్ లో అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ మీద పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తా ఉన్నారు, విచారణ చేస్తామని చెప్పారు. విచారణ పారదర్శకంగా లేకపోతే ఖచ్చితంగా సరస్వతికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక అండగా ఉండి ఆందోళన కార్యక్రమం చేపట్టాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే 10 మందికి న్యాయం చేయాల్సిన డిపార్ట్మెంట్ లో ఉండి, 10 మందికి ధర్మాన్ని అందించాల్సినటువంటి డిపార్ట్మెంట్ లో ఉండి ఏఎస్ఐగా ఉంటూ ఈరోజు సొంతం కుటుంబ సభ్యురాలు తోడికోడలైనటువంటి సరస్వతిని మోసం చేసి ఆస్తంతా కాజేసి, కోట్ల విలువైన ఆస్తిని కాజేసి బుక్కాపురము అలాగే తిమ్మాపురంలో ఉన్నటువంటి మొత్తం 7 ఎకరాల స్థలాలను కబ్జా చేసి ఈరోజు ఆమెను కట్టుబట్టలతో బయటికి దొబ్బినారంటే ఇంతకన్నా నీచమైనది ఇంకోటి ఉండదు. ఖచ్చితంగా ఏఎస్ఐ మల్లేశ్వరి మీద చర్యలు తీసుకునేదాకా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక పోరాటాన్ని అయితే ఆపదు. జిల్లా ఎస్పీ గారు స్పందించి సరస్వతికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే జిల్లా కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు కూడా మహానంది ఎంఆర్ఓకి ఇచ్చారు. గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ, ఇప్పుడున్నటువంటి విఆర్ఓ, ఎందుకంటే ఇప్పుడున్న విఆర్ఓనే గతంలో ఉన్నారు. శ్రీనివాసులు ఒక ఫేక్ డాక్యుమెంట్ తెచ్చి ఆ ఫేక్ డాక్యుమెంట్ చూపిస్తే విఆర్ఓ ఎంక్వైరీ చేయరా? లీగల్ ఎయిడ్ సర్టిఫికేట్ ఎవరికి ఇచ్చినారు? సరస్వతి భర్త నాగపుల్లయ్య చనిపోతే లీగల్ ఎయిడ్ సర్టిఫికేట్ ఎవరికి ఇచ్చారు అని అడుగుతా ఉన్నా నేను విఆర్ఓని. సరస్వతికి ఇచ్చినారా, శ్రీనివాసులకి, లేకపోతే మల్లేశ్వరికి ఇచ్చినారా? లీగల్ ఎయిడ్ ప్రకారము భర్త చనిపోతే భర్త ఆస్తి భార్యకు రావాలా, వాళ్ళ కుటుంబ సభ్యులకు రావాలా? ఆమెకు పిల్లలు లేరు కాబట్టి భార్యకే వస్తుంది. భార్యకు రాకుండా మర్ది అయినటువంటి శ్రీరాములకి ఎట్లా వచ్చింది, శ్రీనివాసులకి ఎట్లా వచ్చింది?
రెవెన్యూ వాళ్ళు చేసే తప్పుల వల్ల మహిళలు ఇబ్బందులు పడాలన్నా, మహిళలు సఫర్ కావాలన్నా? ఈరోజు మళ్ళీ విఆర్ఓ బాధితురాలు వెళ్తే సీరియస్ అవుతాడంట. ఎందుకు అవుతారండి? మీరు చేసిన తప్పుల వల్ల ఈరోజు శ్రీనివాసుడు విచ్చలవిడిగా రెచ్చిపోతా ఉన్నాడు. ఆన్లైన్ అడంగలు రెవెన్యూ రికార్డులు మార్చేటప్పుడు కనీసం సరస్వతిని విచారించారా మీరు? ఏ డాక్యుమెంట్ లో అయినా సరస్వతి సైన్ ఉందా? ఆమె సంతకం ఉందా? సరస్వతి సంతకం లేకుండా, డాక్యుమెంట్లు పరిశీలించకుండా ఆన్లైన్ రికార్డులు ఎక్కిస్తారా? ఖచ్చితంగా విఆర్ఓని కూడా సస్పెండ్ చేయాలా? సస్పెండ్ చేసేదాకా అయితే వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. ప్రజెంట్ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు వీటన్నిటిని పరిశీలించి సరస్వతికి న్యాయం చేయాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు Patnam Rajeshwari, SC ST BC minority మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు.